శ్రమ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ డాక్టర్ సుద్దాల అశోక్ తేజ రచించిన శ్రమ కావ్యం అనే అంశంపై ఎనిమిదో తేదీన సదస్సు నిర్వహిస్తున్నట్లు సిఐటియు ఏలూరు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆర్ లింగరాజు, డిఎన్విడి ప్రసాద్ తెలిపారు. స్థానిక సిఐటియు జిల్లా కార్యాలయంలో కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో సంపద సృష్టించే కార్మికులు, కర్షకులు, వివిధ రకాల సేవలు చేసే ఉద్యోగులు, మేధో శ్రామికులు వారి శ్రమ యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ ఈ శ్రమ కావ్యం వ్రాయబడిందని తెలిపారు. ప్రముఖ సినీ కవి, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ సుద్దాల అశోక్ తేజ స్వయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ప్రదర్శనలు ఇచ్చారని, ఏలూరులో ఈ నెల ఎనిమిదో తేదీన జరిగే సదస్సు అరవయవ శ్రమకావ్య గానం అని వారు తెలిపారు. శ్రమకు తగిన వేతనం ఇవ్వాలని, మానవ హక్కుల కోసం ఈ రచనలో ప్రముఖంగా ఉన్నాయని అన్నారు. రైతులు, కార్మికులు, ఇతర శ్రమజీవుల కష్టాలను ఈ శ్రమ కావ్యంలో వ్రాయబడ్డాయని తెలిపారు. సమాజంలో ఉన్న అసమానతలు, మానవీయ విలువలను ఈ శ్రమకావ్యం ప్రతిబింబిస్తుందని తెలిపారు. సుద్దాల అశోక్ తేజ సుమారు రెండు వేల సినీ పాటలు రచించారని అన్నారు. ప్రజలను చైతన్యపరుస్తూ పాటలు రచించడంతో పాటు పలు పుస్తకాలను రాశారని తెలిపారు. ఈ సదస్సులో కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. రైల్వే స్టేషన్ రోడ్లోని టొబాకో మర్చెంట్స్ హాల్లో ఆదివారం ఉదయం పది గంటలకు శ్రమకావ్య గానం ప్రారంభమవుతుందని తెలిపారు.
ఈ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఏలూరు టొబాకో మర్చెంట్ హాల్లో శ్రమకావ్యం అనే అంశం మీద ప్రముఖ జాతీయ కవి, జాతీయ అవార్డు గ్రహీత, ప్రముఖ సినిమా పాటల రచయిత సుద్దాల అశోక్ తేజ గారి శ్రమకావ్యం గానం నిర్వహించబడుతుంది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు, కవులు, కళాకారులు, రచయితలు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పేసి సిఐటి జిల్లా కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రధానంగా మన సమాజంలో కార్మికులు, కర్షకులు అంటే సంపద సృష్టించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శ్రమ వాళ్ళకు దక్కట్లేదనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మన సమాజంలో సంపద సృష్టించే వాళ్ళ పక్షాన వాళ్ళ పక్షాన ఈ యొక్క శ్రమ కావ్యం రాయబడింది. చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క పుస్తకంలో ఆయన యొక్క భావజాలాన్ని ఎంతో ప్రజలందరినీ కూడా, కార్మిక వర్గాన్ని, కర్షకులందరినీ ఆకట్టుకునే రీతిలో ఆయన యొక్క శ్రమకావ్యం నిర్వహించబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికి యాభై తొమ్మిది పట్టణాల్లో, నగరాల్లో ఈ యొక్క ప్రదర్శన జరిగినాయి. మంది ఏలూరులో అరవయవ ప్రదర్శన శ్రమకావ్యం మీద సుద్దాల అశోక్ తేజ గారు నిర్వహిస్తున్నారు. దానికి మన ఏలూరు నగరము, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రచయితలు, కార్మికులు, ఉద్యోగులు, రైతాంగం అందరూ కూడా ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.